నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు శనివారం ఉదయం తుది శ్వాస విడిచారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించారు.
ఈ సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించేందుకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు పెద్ద ఎత్తున అక్కడికి తరలి వెళుతున్నారు. టాలీవుడ్ దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి, ఆయన భార్య రమారాజమౌళి, కీరవాణి రాజేంద్ర ప్రసాద్, ఏపీ మాజీ మంత్రి పరిటాల సునీత, బీఆర్ఎస్ నేత హరీష్ రావు, బ్యాడ్మింటన్ కోచ్ పుల్లపు గోపిచంద్ తదితరులు రామోజీ పార్థివ దేహం వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులు అర్పించారు.
ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం సమావేశానికి ముందు మండి ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్, లోక్ జనశక్తి పార్టీ నేత చిరాగ్ పాశ్వాన్లు కలిసి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే అక్కడకు వచ్చిన బండి సంజయ్ శుభాకాంక్షలు తెలుపుదామని కంగనాకు బొకే ఇవ్వగా బండి ఎవరో తెలియని కంగనా పట్టించుకోకుండా వెళ్ళింది. కాగా ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏపీ రాజధానికి అమరావతి పేరు బాగుంటుందని రామోజీరావు సూచించారని చంద్రబాబు గతంలో చెప్పిన ఒక వీడియోను టీడీపీ ట్వీట్ చేసింది. రాజధానికి ఏ పేరు పెడితే బాగుంటుందని నేను ఆలోచించాను. చాలా మంది చాలా పేర్లు చెప్పారు. రామోజీరావు పరిశోధన చేసి అమరావతి పేరు బాగుంటుందని చెప్పారు. దీనిపై అందరి అభిప్రాయం తీసుకుని రాజధానికి ఆ పేరు పెట్టుకున్నాం అని చంద్రబాబు ఆ వీడియోలో తెలిపారు.
అమరావతిని రాజధానిగా పెట్టుకుని మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కొన్ని ప్రాంతాలను పరిపాలించాడు. అమరావతి పేరునంగానే అమృతంగా ఉంటుంది. నేను ఏ పేరు పెట్టాలని ఆలోచించాను. చాలామంది అన్నారు, రకరకాల పేర్లు చెప్పారు. కడాన ఆ రోజు రామోజీరావు గారు ఒక రీసెర్చ్ చేసి, ఎప్పుడు నేను మర్చిపోలేను, ఎవరైనా ఒక మంచి దారి చూపిస్తే, ఒక మంచి సూచన ఇస్తే అది శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు రామోజీరావు, ఈనాడు రామోజీరావు గారు, మీరు ఒకసారి పరిశీలించండి, అమరావతి పేరు బాగుంటుందని పంపిస్తే నేను అందరిని అడిగాను. ఆ పేరు చెప్పంగానే నూటికి నూరు శాతం అమరావతి పేరు బ్రహ్మాండంగా ఉందని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పుదుచ్చేరి ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సంచలన కామెంట్స్ చేశారు. మల్లాడి అరవై ఒకటవ పుట్టినరోజు పురస్కరించుకుని మీడియా సమావేశం నిర్వహించారు.
ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని మల్లాడి ఆకాంక్షించారు. ధనంజయరెడ్డి నిర్వాకంపై మాజీ వైసీపీ రాష్ట్ర మంత్రి, రూరల్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేసిన వ్యాఖ్యలు ముమ్మాటికి నిజమే.
ఎందుకంటే అంతర్వేది నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి మోమరాండం ఇస్తే ధనుంజయ రెడ్డి ఆరు నెలలైనా ఇక్కడ అధికారులకు ఆదేశాలు ఇవ్వని పరిస్థితి ఉందని అన్నారు. ప్రజలను, ప్రజలచే ఎన్నికైన ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి లేనందునే ఎన్నికల్లో వైసీపీకి ఈ పరిస్థితి వచ్చిందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కింది స్థాయిలో జరుగుతున్న విషయాలు తెలియజేసిన కాకినాడలో ఉన్న దుష్టశక్తి మాయలో పడి పట్టించుకోలేదని మల్లాడి అన్నారు.
అడుగుతున్నారు
రిజల్ట్స్ గురించి.
రిజల్ట్స్ గురించి. నాకు అనేకమైన పార్టీ నాయకులతోటి దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల అరవై నాలుగు సారీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు దానికి ముందు నేను ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇక్కడ ఒక కార్యకర్తగా, మామూలు కుర్రోళ్ళు ఎలాగైతే కార్యకర్తగా ఉంటారో ఒక సైకిల్కి ఒక జెండా కట్టుకుని తిరగడమే అప్పుడు రాజకీయం తెలుసు. అప్పటి నుంచి నేను ఎన్టీ రామారావు గారితో యానం వచ్చినప్పుడు వారితోటి నాకు పొలిటికల్గా పంతొమ్మిది వందల తొంభైలో రామారావు గారితో, దాని తర్వాత చూసినట్టయితే మరలా నేను చంద్రబాబు నాయుడు గారితో, ఎన్ జనార్దన్ రెడ్డి గారితో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి, జగన్ గారు, వీరందరి పరిపాలనతోటి పాటుగా వీరందరితోటి కూడా ఒక మిత్రులుగానే ఉంటూ నేను ఆంధ్ర రాజకీయాలకి నాకు సంబంధం లేకపోయినా కానీ ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీ అలాగే ఒక బీసీ వర్గాల గురించి నేను రాజకీయాల్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా వారికి ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు నా శక్తి కొలిది దాన్ని సార్ట్అవుట్ చేయడానికి, వాళ్ళకి ఉపకారం అందించడానికి మాత్రమే నేను ఉన్నాను. అదే మంచి పేరుతో కొంత మంచి పేరు ఉండడం వల్ల నన్ను ప్రతి రాజకీయ పార్టీలు కూడా నన్ను సహాయాన్ని కోరడం, ఆ సహాయంలో కొన్ని సందర్భాల్లో నేను ముందు పదిహేను సంవత్సరాలు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా కూడా వారికి సహాయం అందించడం జరిగింది. ఈవేళ ఆంధ్రాలో చూసినట్టయితే పార్టీకి ప్రజలకి ఒక వెల్ఫేర్ స్కీమ్ చేయడంలో ఎక్కడ కూడా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా తీసుకుపోలేదు. కానీ డైరెక్ట్గా ప్రజలతోటి సంబంధం తగ్గిపోయింది. ఎమ్మెల్యేలు చాలామంది ఎమ్మెల్యేలు ఒక ముఖ్యమంత్రిని కలవని పరిస్థితి వచ్చింది.
అలాగే ఒక వెల్ఫేరే కాకుండా ఒక డెవలప్మెంట్ కానీ ఒక ఎంప్లాయ్మెంట్ కానీ దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల, ఎంప్లాయ్మెంటు మీద ముఖ్యంగా దృష్టి పెట్టకపోవడం వల్ల, అలాగే భారత ప్రభుత్వాన్ని కూడా ఇంకా ఎక్కువగా ఉపయోగించుకునేలాగా చేస్తుంటే ఈవేళ ఈ రిజల్ట్స్ వచ్చేది కాదు అన్నది నా ఉద్దేశం. నేను వైఎస్ఆర్ గారితో చాలా దోస్తీగా రాజకీయాలు చేశాను. చేసినప్పుడు వారు దగ్గర నేర్చుకున్నది కానీ, వారి దగ్గర వారు చూపించిన ఆప్యాయత కానీ, ఈరోజు మనిషి లేకపోయినా కానీ ఒక మిత్రుడు అంటే వైఎస్ఆర్గా ఉండాలి అనుకున్నది ఈరోజు కూడా నేను అదే, నా ప్రాణం ఉండగా కూడా అదే మాట నేను చెప్తాను. ఈ ఎలక్షన్లో నన్ను తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన పార్టీ అవ్వచ్చు, కొన్ని చోట్ల బీజేపీ పార్టీ అవ్వచ్చు, వారు నన్ను సహాయం కోరినప్పుడు నాకున్న ఒక చిన్న మంచి పేరుని, నాకున్న స్మాల్ చిన్న ఫాలోవర్స్ని వారికి మాత్రం నా సహాయాన్ని అందించడం జరిగింది. ఆ అందినందుకు అలాగే వారికి కూడా అందరూ కూడా సహాయం చేయడంతో ఇదయ్యింది. ఎప్పుడు కూడా ఇప్పటికైనా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రేపు రాబోయే రోజే రోజుల్లో మంత్రులు అయ్యే వాళ్ళన బూతులు తిట్టడానికి, ఇతరుల్ని తక్కువగా చూడడానికి దయచేసి కొత్త ప్రభుత్వం ఏర్పడిన వాళ్ళు కూడా ఆ విధంగా ఆలోచన చేయొద్దని చెప్పేసి మీ ద్వారాగా కోరుతూ ఉన్నాను. అటువంటి ఎవరైనా కానీ నాయకుడి దగ్గర మెప్పు పొందాలని ఇతరుల్ని దూషించినా, వారి కుటుంబాల్ని ఈ రాజకీయాల్లోకి సంబంధం లేకపోయి లాగినా కానీ ఆ పార్టీ అధ్యక్షులు అనుకున్నవారు అటువంటి వాళ్ళ మీద మళ్ళీ రెండోసారి మాట్లాడకుండా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా గత ప్రభుత్వంలో మంత్రులు కానీ, కొంతమంది ఎమ్మెల్యేలు కానీ, కొంతమంది మంత్రులు కానీ నోటికొచ్చినట్టు మాట్లాడడం ప్రజలు దాన్ని జీర్ణించుకోలేదు జీర్ణించుకోలేదు.
కాకినాడ రూరల్ దేశ రాజధాని న్యూఢిల్లీ ఎన్డీఏ సమావేశంలో ఎన్డీఏ పక్షనేతగా నరేంద్ర మోదీని ఎన్నుకున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నితిన్ కుమార్, ఎన్డీఏ నాయకులు అందరూ కలిసి మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మార్గం సుగమం చేశారని కాకినాడ పార్లమెంట్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు అన్నారు.
ఈ సందర్భంగా కాకినాడ రూరల్ అసెంబ్లీ కన్వీనర్ ఆధ్వర్యంలో రమణయ్యపేట సురేష్ నగర్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు నాయకులతో కలిసి ఢిల్లీ నుండి లైవ్ కార్యక్రమం వీక్షిస్తూ ఆనంద సంబరాలతో ఒకరినొకరు స్వీట్లు తినిపించుకున్నారు.
అనంతరం రంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో రికార్డు స్థాయిలో వరుసగా మూడోసారి ప్రధాని కాబోతున్న భారతదేశ ప్రధాన సేవకుడికి కాకినాడ పార్లమెంట్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. కూటమి విజయ దుందుభి మోగించిందని, అందుకు తగ్గట్టుగా వ్యవహరించిన చంద్రబాబు నాయుడు కూటమి విజయానికి ప్రధాన కారకుడైన పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. భారతదేశాన్ని అగ్రదేశంగా తీర్చిదిద్దేదానికే నరేంద్ర మోదీ ఒక్కరే సమర్థులని, గత రెండు పర్యాయాల పాలనలో ఎన్నో ఉన్నత సంస్కరణలను తీసుకువచ్చి దేశ ప్రజల మన్ననలు అందుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kakinada rural assembly convener Pitani Leelavathi, B J P నాయకులు కొమ్మిరెడ్డి సతీష్, జిల్లా ఉపాధ్యక్షులు కవికొండల భీమశేఖర్, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Pendam Satyanarayana, Yuva Morcha zonal incharge Anaparthi Venkatesh, rural Karapa north మండలాల అధ్యక్షులు నండూరి సత్యబాబు, రెడ్డి రమేశ్వర్, గౌతు చిన్నారావు, పుట్ట గాంధీ, పాలుపల్లి లక్ష్మణరావు, బల్లా సుధాకర్, సర్వేశ్వరరావు, కాదామూర్తి తదితరులు ఉన్నారు.
ఈరోజు అద్భుతమైన రోజు. ఎందుకంటే మనందరికీ తెలుసు, మంచి రిజల్ట్స్ మొన్న నాలుగో తారీఖున వెలువడడం జరిగింది. ఏదైతే కూటమి ఏ ఆశయాలతో అయితే ముందుకు వెళ్ళిందో ఆ ఆశయాలను నెరవేర్చేదానికి ప్రజలందరూ కూడా పూర్తి స్థాయి మెజార్టీ, మేమందరం కూడా కూటమి వైపు ఉన్నాము, ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూటమితోనే సాధ్యం అనే ఆలోచనతో ప్రజలందరూ కూడా మంచి తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పుకు అనుగుణంగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా దానికి అనుగుణంగా ఈ రోజున ప్రజల గురించే, ప్రజలకు సేవకులుగా, సైనికులుగా ఉండే విధంగా ఈ రోజున ఈ తీర్పు వచ్చింది కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజున ముందుకు నడుచుకుంటామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈరోజు ఢిల్లీలో ఎన్డీఏ సమావేశం, ఈ సమావేశంలో ఎన్డీఏ పక్ష నేతగా మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోదీ గారు పీఠాన్ని అధిరోహించడానికి మార్గం సుగమమైన రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రేపు తొమ్మిదో తారీఖున ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇదంతా కూడా దేశంలో నరేంద్ర మోదీ గారి పరిపాలన ఏ విధంగా సాగిందనే దానిపై ఈ రోజున ఓటింగ్ జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారికి పట్టం కట్టారు. ఆ రకంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రోజున కూటమి విజయం సాధించింది. తప్పకుండా గతంలో ఏ అయితే సంస్కరణలు నరేంద్ర మోదీ గారి దేశంలో తీసుకొచ్చారో అనేక ఉన్నత స్థాయి సంస్కరణలు ఇంకా మిగిలి ఉన్నాయి. అవన్నీ పూర్తి చేయాలంటే ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ రావాలి, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ఏర్పడాలనే ఆలోచనతో ప్రజలందరూ తీర్పిచ్చారు. కాబట్టి మూడవసారి కూడా తప్పకుండా ఏదైతే భారతదేశాన్ని అగ్రరాజ్యంగా తీర్చిదిద్దాలనే ఆలోచనను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా సహకారంతో కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానిగా ఎన్డీఏ పక్షాల సహకారంతో ప్రధాని కాబోతున్నారు. తప్పకుండా వారందరికీ కూడా, ఎన్డీఏ పక్షాల అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఎన్డీఏ ద్వారానే ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని, రాజధాని లేని రాష్ట్రాన్ని ఇప్పటి వరకు చూసాం. ఇక ముందు కేంద్రం నుంచి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ద్వారా అనేక నిధులు మన రాష్ట్రానికి వచ్చేదానికి మార్గం సుగమమైంది. ఒక పోలవరం కావచ్చు, అదేవిధంగా రాజధాని కావచ్చు, అలాగే యువతకు ఉద్యోగాలు కావచ్చు, రైతులకి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సంస్కరణలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ చేయవలసి ఉంది. అవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు చేస్తారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూచిగా నిలబడి ప్రజలకి అందరికీ కూడా అండగా నిలబడ్డారనే దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ కూటమి బలపడుతుందని, కూటమి ఇదే విధంగా ముందుకు సాగుతుందని, రాబోయే ఎలక్షన్స్లో కూడా ఇదే బంధాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ప్రత్యేక హోదా.
నియోజకవర్గ ప్రజలు చాలా పెద్ద బాధ్యతలను నాకు అప్పగించారని, ఈ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా అహర్నిశలు కృషి చేస్తానని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం వెంకటేశ్వరరావు అలియాస్ నానాజీ అన్నారు. శుక్రవారం కాకినాడ గూడారగుంట నానాజీ గారి ఇంటి వద్ద ఎన్నికల కౌంటింగ్ తర్వాత తొలిసారిగా కార్యకర్తలు, నాయకులను ఆయన కలిశారు.
పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఆయనకు పూలగుచ్చాలు, శాలువాలు, గజమాలలతో తమ అభిమానాన్ని చాటుకున్నారు. పలువురు ఆయనతో కేక్ కటింగ్ చేయించి గెలుపు ఆనందాన్ని ఆస్వాదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ప్రజలు అత్యధిక భారీ మెజారిటీ ఇవ్వడం నాకు చాలా పెద్ద బాధ్యతగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనను అభినందించారు.
అందరికీ నమస్కారం.
ఈ మధ్యన జరిగిన ఎన్నికల్లో నాలుగవ తారీఖున కౌంటింగ్లో మీరు అందరూ కూడా చూడటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కూటమి సునామీ కింద పదకొండు నియోజకవర్గాలు తప్ప మిగతా నియోజకవర్గాలు అన్నీ కూడా కూటమి అభ్యర్థులు కైవసం చేసుకోవటం, అందులో పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒకటి పోటీ చేస్తే ఇరవై ఒకటి నెగ్గటం మనం అందరం కూడా చరిత్ర సృష్టించిన విధి విధానాలని చెప్పి మనం అందరం కూడా తెలుసుకున్నాం. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు పైబడి అనేక రకాల ఎన్నికలు చూడటం జరిగింది. ఈ రకమైన ఎన్నికలు ఎక్కడా కూడా మేము చూడలేదు మా జీవితంలో, మీ రాజకీయ వ్యవస్థలో కూడా. కారణం, ఎప్పుడైనా ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఎలక్షన్లో అభ్యర్థి నెగ్గే వరకు కూడా, ఓటు కౌంటింగ్ అయ్యే వరకు ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరు నెగ్గుతారో తెలియని పరిస్థితి. ఈ సంవత్సరం మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం తరపున పోటీ చేసిన ప్రతి వ్యక్తి వస్తాడు అన్నది సూటిగా ప్రతి కార్యకర్తకే నమ్మకం కలిగే విధంగా ఓటేయటం జరిగింది ప్రధానికం. కారణం, జగన్ మీద వ్యతిరేకత, ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు లాంటి ఉత్తముడు ముఖ్యమంత్రి కావాలి. అందులో భారతదేశంలో మోడీ గారి ప్రధానమంత్రి కింద ఉన్నప్పుడు వారి సయోధ్యలో కూటమి కింద ఉండి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ముగ్గురు కలిపి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఒక పూర్తి నమ్మకంతో ఎక్కడా లేని విధంగా, భారతదేశంలో ఎప్పుడూ లేని విధంగా అందరికీ కూడా ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు, తొంభై ఐదు వేలు మెజార్టీ దాకా వచ్చిన సందర్భాలు. అందులో మన నానాజీ గారికి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఫస్ట్ డెబ్బై రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు వేల నలభై ఓట్లు రావటం, మరి వాళ్ళ గురువు గారు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా అత్యధికంగా రావటం, ఆయన గౌరవం దక్కించుకోవటం, ఆయనకి గౌరవం కాకినాడ రూరల్ ప్రజానీకం అందరూ ఇచ్చారు. ఏది ఏమైనా ప్రజలందరూ కూడా మా మీద, కూటమి మీద, తెలుగుదేశం పార్టీ అవనండి, జనసేన అవనండి, బీజేపీ అవనండి, నమ్మకంతో ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చి నెగ్గించిన తర్వాత మీ రుణం తీర్చుకోవడానికి ఏ విధమైన కార్యక్రమాలు చేసి మీ మన్ననలు పొంది మీ నియోజకవర్గం అభివృద్ధి చెందించాలో ఆ విధంగా చేయడానికి నానాజీ గారు, నానాజీ గారి యొక్క మిత్రపక్షమైన తెలుగుదేశం, అలాగే జనసేన, అలాగే కార్యకర్తలు అందరం కూడా సంయుక్తంగా కలిపి మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా నడుచుకుని మీకు అందరి మన్ననలు పొందుతామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో మా మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఒక నాయకులు, కేడర్ కూడా చాలా గట్టిగా పనిచేసి నా విజయానికి కారణమయ్యారు. అందులో ముఖ్యంగా కోఆర్డినేటర్ అయినటువంటి పిల్లి అనంతలక్ష్మి, సత్యనారాయణ దంపతులు వారైతే నిత్యం నన్ను తోడుకుని ప్రతి చోటకి తీసుకుని వెళ్ళి చాలా వారి యొక్క సొంత ఎలక్షన్ ఎలా చేస్తారో ఆ విధంగా చేసి నన్ను గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి వాళ్ళ సతీ సమేతంగా వారి వాళ్ళ మ్యారేజ్ డే ఆ సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది.
జరిగింది. ఆయన్ని కలిసి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకుని వెళ్దాం అన్నటువంటి ఒక మంచి ఆలోచనతో నేను ప్రజానీకాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక రకంగా చెప్పాలంటే నాకు భయం వేస్తూ ఉంది, ఇంత పెద్ద మెజారిటీ, ఇంత పెద్ద లక్ష ముప్పై ఆరు వేలు ఓట్లు ఎవరికి ఎక్కడికి కూడా ఈ జిల్లాలో ఎవరికి వచ్చి ఉండుండో, ఇదే ప్రథమంగా ఉండి ఉండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఎంతమందికి న్యాయం చేయాలో, ఎంతమందికి ఎంత కష్టపడాలో, ఎంత ఇలాంటి నాయకులు ఈయనగా, అలాగే కో కోఆర్డినేటర్లు, అలాగే ఇతర నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా నాకు సహకరిస్తే తప్ప నేను అందరికీ న్యాయం చేయలేను. చేయాలన్న ఆలోచన అయితే నాకు ఉంది. దానికి సత్యబాబు గారు నేను మరీ మరీ కోరాడు, నాకు కూడా అడుగడుగునా నాకు అండగా నిలబడి నాకు అందరికీ న్యాయం చేసే విషయంలో సహాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటాను. అట్లాగే నేను గర్వపడతా ఉన్నాను మా నాయకుడి యొక్క నిర్ణయాన్ని, మా నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు తీసుకున్న ఏ పార్టీ నాయకుడు తీసుకున్నట్టు తను తను తగ్గించుకున్న నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయం ఈవేళ దేశవ్యాప్తంగా చాలా పెద్ద గొప్ప నిర్ణయం అయిపోయింది. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి లెక్కి అంటే దేశంలో ఇప్పుడు దాకా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చిన ఏ రాజకీయ పార్టీ కూడా ప్రపంచంలోనే లేదు. ఆ స్థాయికి ఈవేళ జరుగుతుంది. ఎంఐఎం ఉందని చెప్పి ఎవరో చెప్పారు, చెక్ చేస్తే లేదు. అట్లాగే చెప్తా ఉన్నాను, నిజంగా మా నాయకుడికి ఇచ్చిన గౌరవం, మాకు ఇచ్చిన గౌరవం, అలాగే పరిపాలనా సౌలభ్యం తెలిసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన గౌరవం, ప్రజలు ఇచ్చినటువంటి గౌరవం, ఇది ఒక సునామీ. ఇది ఏంటంటే ఈ ఓటు ఎలా పడ్డాది అంటే చెప్పడానికి నేను ప్రతిపక్షాలు కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్నా, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వాళ్ళు చెప్పే సందర్భం ఏంటంటే నాకు కనపడుతుంది ఏంటంటే దీనికి ఒక ప్రాంతం లేదు, ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఏమీ లేదు. ఇది ఒక సునామీ కింద ఇచ్చింది. దీనికి బూతులు చూస్తూ ఉంటుంటే అవి ఈ కులం ఉంది, ఇన్నాళ్ళు ఈ భ్రమల్లో ఉన్నారు జనం అంతా. ఈ కులం ఉంది, ఆ కులం లేదు, ఆ కులం ఉంది, ఈ కులం లేదు అన్నటువంటి లేదు. ఏ బూత్ చూసినా అన్ని కులాలు సమానంగా అన్ని రకాలుగా చాలా బ్రహ్మాండంగా జరిగినటువంటి ఎలక్షన్ ఇది. ఎంత గొప్ప ఎలక్షన్ జరిగిన టైంలో నేను అభ్యర్థి అవడం నాకు నేను చాలా చాలా కృతజ్ఞతల్ని పవన్ కళ్యాణ్ గారికి విషయంలో. తప్పకుండా ముందు ముందు ఎదరికి మంచి పరిపాలన ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.